Audio Jungle. Audio Jungle.
పగిలె నాగేశు, ములకలపల్లి గ్రామం, మండలం గుర్రంపోడు.
ఎవరు? నీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చేసింది. పోయిన ప్రభుత్వంలో ఇల్లు వస్తుంది అనుకుని ఆశించిన చాలా, కానీ అనుకున్నట్టుగా రాలేకపోయింది. కానీ ఈ ప్రభుత్వంలో నాకైతే ఇల్లు వచ్చింది, నేను సంతోషపడుతున్నాము. అర్హులైన అర్హులైన వాళ్ళకు, నేను ఒక్కనే కాదు, నాలాంటి అర్హులైన అందరి వాళ్ళకు అనుకున్నట్టుగా జరిగింది. ఇంకా వస్తాయని కూడా ఆశిస్తారు, వస్తాయి కూడా. ఈ వచ్చినందుకు నాకు సంతోషము.
ఇప్పుడు నువ్వు బేస్మెంట్లో ఎన్ని రోజులు అవుతుంది?
బేస్మెంట్ లేపి నేను ఇరవై రోజులు అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఇందిరమ్మ ఇల్లు పెట్టడానికి నీకు ఎవరైనా పైసలు తీసుకున్నారా?
అలాంటిది నేను రూపాయి ఇయ్యలేదు, రూపాయి కూడా వాళ్ళు ఆశించలేదు, నేను నన్ను అడగలేదు, నా దగ్గరికి రాలేదు, నేను రూపాయి కూడా ఇయ్యలేదు.
ఎవరికి పైసలు ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు అర్హుని కాబట్టి నీకు ఇల్లు వచ్చింది అంతే.
నాకు అరుణ్ నాకు అరుణ్ కాబట్టి నాకు వచ్చింది, ఇతరులకు కూడా తెప్పించారు.
నువ్వేమన్నా లీడర్లతో కానీ పైరు వేరే ఏమైనా ఏం చేసినా?
లే అలాంటిది నాకు ఏది లేదు.
ఏ స్వయంగా గవర్నమెంటే నేను గుర్తించి ఇచ్చింది.
సో స్వయంగా గవర్నమెంట్ గుర్తించి నాకు ఇచ్చింది ఇల్లు.
ఓకే, ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్ ఇల్లు రావడంతో?
నాకు నా గవర్నమెంట్ ఇల్లు రావడానికి చాలా సంతోషం అనిపిస్తుంది. నాకు ఇల్లు లేక నేను వెనకడికి మిద్దెలకు మిద్దెలు ఉన్నప్పుడు పొట్టుకు పెడుతుంటే ఏంది తాంబాలాలు, చెంబులు, సర్వలు పెట్టేటి పెట్టేవాళ్ళు వెనకట్ల, అది మీకు గుర్తుంటుంది. చేసే వాళ్ళకు నాకు మాత్రం నేను కూడా అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నా. ఈ ఈ ఈ జనరేషన్లో ఈ జనరేషన్లో సర్వలు, గిన్నెలు, బేషన్లు పెట్టుకున్నా. మా పిల్లల్ని, ముగ్గురు పిల్లలు, నేను, నా భార్య పెట్టుకున్నా. పొట్టుకు పెడుతుంటే కూడా ఆ సర్వలు పెట్టుకుని ఉన్నాము. అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నా ఎదుర్కొన్నా నేను ఇప్పుడైతే ప్రస్తుతానికైతే డ్రైవింగ్ Driving sir.
మీరు ఏం పని చేస్తారు? డ్రైవింగ్ చేస్తారా? Okay, మీకు పార్టీ గీటుతో ఏం సంబంధం లేదు?
పార్టీ గిట్ పార్టీ గిట్ సంబంధం ఇల్లు ఇచ్చినందుకు వాళ్ళకు నా స్వయంగా చెప్తాను, ధన్యవాదాలు చెప్ తెలుపుకుంటున్నాను.
ఏది లేదు.
నమస్కారం.
నా పేరు సిలివేరు ప్రసాద్, మాది ములకలపల్లి గ్రామం, గుర్రంపోడు మండలము. నేను డిగ్రీ కంప్లీట్ చేసి నిరుద్యోగిగా ఉన్నా. ఇదే లోకల్లో ఉన్న గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నా. నన్ను నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు కానీ నా పేరు మీద భూమి కానీ రిజిస్ట్రేషన్ లేదు. నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ నన్ను గుర్తించి ఇల్లు లేదని చెప్పేసి నాకు ఇల్లు మంజూరు చేసింది. నేను ఈరోజు బీజ్మెంట్ కట్టుకున్నా. నాకు బీజ్మెంట్కి లక్ష రూపాయలు అమౌంట్ గిన పడ్డాయి. అదే విధంగా పడ్డాయి పడ్డాయి ఫస్ట్ విడత డబ్బులు గిన పడ్డాయి.
పడ్డాయా డబ్బులు? పడ్డాయా ఫస్ట్ పెడతా? ఓకే
అదేవిధంగా నాకు పది సంవత్సరాలకి నాకు మ్యారేజ్ అయ్యిన దాదాపు ఫోర్ ఇయర్స్ అవుతుంది. రేషన్ కార్డు లేదు ఇంత ముందుకు. ఈ గవర్నమెంట్ వచ్చాక రేషన్ కార్డు గిన వచ్చింది. మూడు నెలల బియ్యం గిన తీసుకున్నా. అదేవిధంగా రేషన్ కార్డు మీద పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ నీకు ఈరోజు నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ కింద ఆరోగ్యశ్రీ కింద నాకు రేషన్ కార్డు ద్వారా అయ్యింది. యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్కి చేసిరండి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి నేనైతే చాలా రుణపడి ఉంటాను.
ఓకే, నువ్వు ఓకే, ఇప్పుడు నువ్వు ఇందిరమ్మ ఇండ్లకు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, మీ దగ్గర ఏమైనా పైరవీలు కానీ పైసలు తీసుకున్న వాళ్ళు ఉన్నారా?
ఎవరికి కానీ ఎలాంటి ఎలాంటి ఏ ఇబ్బంది పెట్టలేదు. నన్ను ఎవరు అడగలేదు, నేను ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు.
పైసలు ఎవరికి లేదు. గవర్నమెంట్ నువ్వు అర్హుడు కాబట్టి ఇచ్చింది అంతే.
అరుగుని కాబట్టి ఇచ్చింది.
సంతోషం.
నా పేరు పూల నాగేశు, మండలం గుర్రంపోడు, జిల్లా నల్గొండ, ములకలపల్లి గ్రామం.
నాకు గత నాలుగు నెలల కింద నాలుగరల ఇల్లు గాల్దువారంలో లేచిపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చి పదివేలు ఆధారంగా కూడా ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడతలో పేరు వచ్చి కొంచెం అవకతవకలు ఇబ్బందులు ఉంటే రెండో విడతల సాయం చేశారు. ఎమ్మెల్యే గారు ప్రెసిడెంట్ నుంచి ఇప్పించారు. ఇప్పుడు గుణాది తీసుకున్నాం. చాలా మంచిగా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఇచ్చినందుకు. మేము చాలా నిరుపేదలం సార్, ఎక్కడ చూసినా గుంట భూమి లేదు. నాకు ముగ్గురు పిల్లలు, ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే, ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేయడంలో కానీ ఎవరన్నా డబ్బులు తీసుకోవడం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మీ కాంగ్రెస్ ఇక్కడ లోకల్
ఎక్కడ కూడా ఏం రూపాయి
మాకు బతకడానికే
కాంగ్రెస్ లీడర్లు కానీ ఎవరన్నా?
ఎక్కడ లేదు సార్. మాకు ఈరోజు కష్టం చేస్తేనే ఇంట్లోకి వెళ్ళడానికి అంతే సార్.
అవకాశం లేదు. మేము ఎక్కడ ఇస్తాం సార్ డబ్బులు? ఈ రోజు కష్టం చేస్తేనే డబ్బులు వస్తాయి. మేము ఎక్కడ ఇవ్వగలుగుతాం?
మాకు ఎవరు వచ్చి అడిగింది లేదు, మాకు ఇచ్చింది లేదు, మా కాడికి వచ్చి అడిగింది లేదు సార్.
ఇచ్చే అవకాశం మాకు ఎక్కడుంది? కష్టం చేసుకుంటేనే ముగ్గురు పిల్లలు బతకాలి, మేము బతకాలి.
అలాంటిది
మీరు ఏమైనా ప్రభుత్వం దరఖాస్తు చేసుకుంటే ఇల్లు ఇచ్చారు అంతే, అంతేనా?
కాంగ్రెస్ నుంచి ఉపాధ్యక్షుడిని నేను ఫస్ట్ నుంచి అయినా మా నాన్నగారైనా మేమైనా కాంగ్రెస్ నుంచి గట్టిగా సపోర్ట్ చేశాము.
అంతే సార్, అంతే
ఇప్పుడు ఉపాధ్యక్షుడిని
ఓకే, మీరు కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నందుకు న్యాయం జరిగిందంటారా?
అంతే సార్, న్యాయం జరిగింది మాకైతే.
న్యాయం జరిగింది చాలా. ఆ పార్టీ నమ్ముకున్నందుకు మాకు ఇల్లు చాలా జరిగింది.
ఫస్ట్ నుంచి దాంట్లోనే ఉన్నాము మేము. పది పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పుడు వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ వాళ్ళకు చెప్తున్నాం.
ఇక కొంతమంది నిరుపేదలకు అది ఇది అని ఏదో చేయాలని చేస్తారు సార్, అంతేగాని ఎవరు ఏది ఏమైనా ఎమ్మెల్యే సార్ అయితే అరువులకు ఇచ్చేస్తారు.
అర్హులకైతే ఇస్తున్నారు, పైరవి గిరవి ఏం నడుస్తలేదు.
చేసుకోండి సార్, ఎక్కడ ఏం లేదు, గుంట భూమి కూడా లేదు, బైక్ కూడా లేదు, ఏది లేదు సార్ మాకు.
ఎక్కడ ఏం లేదు సార్, ఎవరు వచ్చినా ఏం లేదు. ఎటు చూసినా ఈ ఉన్న రేకులు కూడా ఇప్పటి ఈ లైవ్ చూసుకోండి గుంజాను సార్, పగిలిపోయినాయి వేసుకొని కూడా నివసిస్తున్నాం ఇప్పటికాగో. మొన్న పోయినవి అవే వేసుకొని అట్లాగో ఇప్పుడు కూడా అట్లనే చూడండి సార్, మీరు కూడా గుంజుకోండి.
తల్లి ఐదుగురం సార్, అల్లనే ఉన్నాం.
అంతకు మించి ఆ గూడు మించి ఏం జాగా లేదు, చిలక లేదు, ఎక్కడ ఏం లేదు సార్. కష్టం చేసుకుంటే మాకు ఇంట్లో
ఓకే, మీరు ఇల్లు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ఏం చెప్తారు?
ఎమ్మెల్యే గారికి మాకు ధన్యవాదాలు కోరుకుంటున్నాం. ఆ సార్ ఇల్లు ఇచ్చినందుకు కాంగ్రెస్ తరఫు నుంచి సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
అంతే.
గుర్రంపోడు మండలం. మాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు ఇల్లు వచ్చింది. ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు అందరూ అన్నట్టుగా మాకు మేమేదో రాజకీయ నాయకులు మాకు ఇల్లు వచ్చింది, మేము కొట్లాడి తెచ్చుకున్నాం అనేది కాదు. మేము అర్హులం అని మమ్మల్ని గుర్తించి గవర్నమెంట్ మాకు ఈ ఇల్లు ఇచ్చింది. మేము ఎక్కడికి పోలేదు, ఎవరిని అడగలేదు. గవర్నమెంటే కార్యదర్శి మా ఇంటికి వచ్చి మా ఈ మా ఇల్లు కానీ మా గుడిసెలు కానీ చూసి మమ్మల్ని గుర్తించి మీకు ఇల్లు వస్తుంది అని చెప్తేనే మాకు ఇల్లు వచ్చింది. మేము ఇల్లు పెట్టుకున్నాం, దానికి సంతోషంగా ఉన్నాం. ఇంకొకటి, ఈ గవర్నమెంట్లో మాకు రేషన్ కార్డు, కొత్త కొత్త రేషన్ కార్డు చాలా వచ్చినాయి అందరికీ. మా ఊళ్ళో అందరు లబ్ధిదారులకు రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే మంచి ఉద్దేశం ఏంటంటే అసలు సన్నబియ్యం ఈ కార్యక్రమం అంటే అసలు ఇంత ముందుకు ఎంతో ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి పోయినాయి, కానీ ఈ గవర్నమెంట్లో మాత్రం సన్నబియ్యం అనేది చాలా మంచి విషయం. ఇది ఇప్పుడు ప్రతి పేదవాడు తింటుండు, అందరు తింటారు. అసలు ఉన్నవాడు లేనివాడు ఈ సన్నబియ్య కార్యక్రమం అంటే చాలా గొప్ప విషయం. ఇది అందరికీ మనకి గవర్నమెంట్కి మరియు మా ఎమ్మెల్యే సార్ గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సన్నబియ్యం తింటున్నారా?